కోర్స్ డైరెక్టర్ గారికి సార్ బాబు సార్, అలాగే ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాం. Heartly welcome sir. ముందుగా
విన్నారనుకుంటాను. గతంలో ఫస్ట్ రోజు ఏదైతే వచ్చిన రోజు ఏ రకంగా ఉన్నారో వెళ్ళిపోయే రోజు కూడా అదే డౌట్ లో ఉన్నారా లేకపోతే క్లారిటీగా ఉన్నారా?
గౌరవనీయులు జిల్లా విద్యాధికారి, ఇక్కడ కొన్ని ఏమన్నా ఇస్తారా? మీ అది విపి గారితో మాట్లాడినా నా వరకైతే ఇక్కడ ఇంత డబ్బులు ఇంకొకటి మా మేడం తర్వాత
ఆ అటానమస్ కాలేజీగా కూడా మనకు అప్గ్రేడ్ చేయడం జరిగింది. దానికి సారే బాగా కృషి చేయడం. ఇంకొకటి ఏంటంటే కొన్ని మీరు వేరే వాళ్ళకి సాయం చేసిన పుణ్యం దక్కదు. చదువు నేర్పించిన గురువు చాలా బ్రహ్మ దేవునితో సమానం. ఆ విధంగా తప్పకుండా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఆ దిశగా ముందుకెళ్తే మనకు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాష్ట్రపతి అన్నాడు. రాష్ట్రపతి కన్నా ఇంకా పెద్ద పోస్ట్ ఏదైనా ఉందా? అయినప్పటికీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డేని మనం టీచర్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఎందుకు చెప్పండి? టీచర్ ప్రొఫెషన్ అనేది చాలా గొప్ప ప్రొఫెషన్. వాస్తవంగా ఎమ్మెల్యే గారు కూడా అంత క్లియర్గా నేను ఫెయిల్ అయినాను అవన్నీ ఎందుకు చెప్పారంటే, ఎమ్మెల్యే గారు యాక్చువల్గా చెప్పాలంటే సెవెంత్ క్లాస్లోనే టాప్లో ఉన్నవాళ్ళు కొంత ఏదైతే పిల్లవాడు కావచ్చు ఎవరైనా కొంత డిలే చేయడం వల్ల కొంత ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతుండొచ్చు. ఈ ఎగ్జాంపుల్గా సార్ మనకు చెప్పడం కారణం ఏంటంటే, ఒక పిల్లవాడు వెనుకబడి ఉన్నాడంటే వాడు పనికిరాడని మనం తీసేయాల్సిన అవసరం లేదు అనే ఉద్దేశంలోనే మీకు అది తెలియజేయాలని సార్ చెప్పడం జరిగింది. అంతే తప్ప సెవెంత్ క్లాస్లో టాప్లో ఉన్న సారు టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిందంటే ఏదో కొంత కారణాలు ఉండొచ్చు. మనం ఎగ్జామ్ రాయడానికి పోతున్నాం, మధ్యలో బండి మీద పోయేటప్పుడు కొద్దిగా ఏదైనా డిస్టర్బ్ అయితే ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు. అదే ఎగ్జామ్ రాయడానికి పోయిన ప్రశాంతమైన వాతావరణంలో నేను ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ అయితే బ్రహ్మాండంగా ఎగ్జామ్ రాయగలను. ఎందుకంటే నాకు టెన్షన్ లేకుండా టెన్షన్ ఫ్రీగా ఎగ్జామినేషన్ సెంటర్లోకి వెళ్తాను. ఇట్లా ప్రతి ఒక్క పిల్లవాడిని, ఏ పిల్లవాడిని కూడా తక్కువ అంచనా వేయవద్దు. మన దగ్గరకు వచ్చే పిల్లలు ఎవరైతే ఉన్నారో భగవంతుడు మన దగ్గరకు పంపించిన వరం అనుకోనే ఆ విధంగానే ముందుకెళ్ళాలి తప్ప అన్ని ఉన్న వాళ్ళకి సేవ చేయడం, అన్నం నన్ను కడుపు నిండా అన్నం తినొచ్చిన నాకు మీరు భోజనం పెడితే ఏమవుతుంది? అన్ని ఆకలితో వచ్చినప్పుడు అన్నం పెడితేనే దానికి ఇది ఉంటుంది. పిల్లలు ఏదైతే మన దగ్గర చదివియలేని వాళ్ళు మన దగ్గరికి పంపిస్తున్నారు అనుకుంటున్నారో కాదు. మన దగ్గర ఇప్పుడు దాదాపుగా గవర్నమెంట్ హై స్కూల్లోనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చాలా స్కూల్స్లలో రావడానికి కారణం ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఇంకా ముందు కూడా అదే దిశగా ఇంకా కొంచెం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎమ్మెల్యే గారు కూడా చాలా బిజీ ఉన్నప్పటికీ కూడా మా టీచర్లతో ఒకసారి మాట్లాడితే కొంత ఆనందంగా మాకు కూడా ఇదవుతుంది అనే ఉద్దేశంతో మేము అడగంగులోనే రావడం జరిగింది. Thank you sir. Okay.
నాయకుల ద్వారా నరేంద్ర గారు వీళ్ళందరూ.
క్లబ్ ద్వారా కావచ్చు, మీడియా ద్వారా కొంతమంది మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి తెలుసు. ఈ మధ్య కాలంలో అతి ముఖ్యమైన పని మన రాష్ట్ర స్థాయిలో విద్యార్థిని విద్యార్థులకు ఈ రాగి జావా అందించే విషయంలో నేను కూడా హెల్త్ దాని విషయంలో బెంగళూరు సత్యసాయి వాళ్ళ ఆశ్రమంకు వాళ్ళ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళాను. అప్పుడు తెలంగాణలో ఇంక ఎంఓయూ కాలేదు, పని ఎంఓయూ అవ్వలేదు, మీ వంతు సహకారం ఉండాలని చెప్పి నన్ను కోరడం, సో ఆ ఇన్స్టిట్యూట్ బాధ్యులను తీసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం యోగితా రాణా దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు చాలా విషయాలు ఎలాబొరేట్గా మాట్లాడుతూ, she also doctor coincidentally, later నేను డాక్టర్ పోయి ఎమ్మెల్యే అయినా, she sitting in the A C, I'm roaming around the village. So madam మంచి ప్రోగ్రామ్స్ అయితే మీరు వెళ్ళిరాడా చెప్పారు కానీ వెళ్ళలేదు. తప్పకుండా వెళ్ళండి, ఏఎక్స్ఎల్ ఈ విషయంలో ఇంకా రకరకాలుగా ట్రైనింగ్స్ ఇస్తున్నారు, మీరు వెళ్ళాలి, మీరు వెళ్తే ఎంకరేజింగ్ ఉంటుందని చెప్పి మేడం చెప్పారు. ఇక రెండవది నాకు ఇంకో పని కూడా ఉండింది. మన జగిత్యాలకు వాటర్ సప్లై బాగా ప్రాబ్లం ఉండే. అంతకుముందు ఇక్కడ దరువు ట్యాంక్ ఇక్కడ కాయ మీకు ట్యాంక్ కనబడుతుంది, అది నింపకపోదు, ఇక్కడ నీళ్ళు రాకపోదు, నేను వచ్చాక నింపించాను. ఇప్పుడు ఆ పక్క ప్రాబ్లం ఉంది, సో జాగా కావాలి. ఎస్కేఎన్ఆర్లో కొంత జాగా కన్స్ట్రక్షన్ చేయడానికి పర్మిషన్ ఇచ్చామని వెళ్ళడం జరిగింది. దాదాపు ఫైల్ మూవ్ అవుతుంది. ఇక్కడ జగిత్యాల ప్రాంతం ఇక్కడ ఉన్నారు కాబట్టి, so it's my responsibility as a legislator ఓవరాల్గా. So education is a part of it. So ఈ సందర్భంలో గౌరవ డిఓ గారితో కలిసి ఇప్పటికే రెండు మూడు రెండు సార్లు మూడు సార్లు తిరిగిన రాయికల్ పోయినా, ఇక్కడ కూడా స్కూల్లో పోయినప్పుడు వారు మీరేం చేయాలి అని చెప్పిన వాటిలో గ్రహించి ఆ తర్వాత నేను మాట్లాడడం జరిగింది. చాలా మంచిగా రాయికల్లో చెప్పారు. ఏమన్నారు, మీరు ఎవరి గురించి పట్టించుకోవాలి, స్కూలుకు సరిగా రాని విద్యార్థుల గురించి మీరు ఎక్కువ పట్టించుకోవాలని చెప్పి చెప్పారు. లేదా చదువులో కొద్దిగా వెనుకబడ్డ వాళ్ళ గురించి ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం. ఆ లైన్లో వారు మాట్లాడినప్పుడు నేను కూడా నా గత అనుభవాలు కావచ్చు, నా విద్యాభ్యాసం అప్పటి గురించి కావచ్చు, అదే లైన్లో మాట్లాడుతూ వచ్చిన. అడిషనల్ కలెక్టర్ మేడం నమస్తే. ఎవరైనా కానీ ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతారు.
దాంట్లో ఆనాడే నన్ను డిస్కరేజ్ చేసి ఉంటే ఆ ఇద్దరు టీచర్సే కానీ మా తల్లి తండ్రి మా నాన్న ఇక చాలా బిజీ, ఒక నిమిషం మాట్లాడే టైం ఉండేది కాదు. సో బిజీ అడ్వకేట్ ఉంటుంటే ప్రోత్సహించి ఉండకపోతే ఇవాళ ఈ స్థాయిలో ఉండే క్వశ్చన్ లేదు, ఈ స్థాయిలో ఉండే క్వశ్చన్ లేదు. మా బంధువులకు మాకంటే ఎక్కువ భూములు ఉన్న వాళ్ళు బోలెడు మంది ఉండ్రు. ఇప్పుడు నా దాంట్లో పది పైసలు లేవు. విద్య దాంతో మా ఫాదర్ అడ్వకేట్ అవ్వడం, నేను డాక్టర్ అవ్వడం, అన్నీ కలిసి రావడం, ఇవన్నీ. రెండవది వచ్చేసరికి జస్ట్ సార్ చెప్పారు, update yourself, update yourself. Yes, మనం ఎప్పటికప్పుడు కూడా మనం అప్డేట్ కావాలి. మనం ఎప్పుడు కూడా మనకంటే బాగా పెద్దలను చూసి నిరుత్సాహపడద్దు. మీరు అందరూ ఇప్పుడు ఆ సార్లా మాట్లాడగలుగుతారు, సార్ పేరు ఊరికే మర్చిపోతారు, శివప్రసాద్ సార్ మాట్లాడగలుగుతాం అనగలంగా మాట్లాడలేము. But at the same time when he can speak, I can speak. When he could learn, I should learn. వాళ్ళు నేర్చుకున్నప్పుడు నేను నేర్చుకోవాలనే ఒక తపన ఉండాలి. నేను డాక్టర్గా జాయిన్ అయిన సందర్భంలో అరే ఈ కళ్ళ డాక్టర్ ఏం పాడని ఎందుకు చేరుతున్నావు అని చెప్పి పెద్ద పంచాయతీ. ఎందుకంటే నేను చెప్పినా కదా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అట్లా ఉంది, ఎక్కడంటే అక్కడ సీట్ దొరుకుతుంది ప్రైవేట్ కాలేజీలో, ఆర్థికంగా కూడా ఉన్నాం, మంచి మంచి కాలేజీలు ఉంటాయి, దొరికే అవకాశం ఉంది. కానీ నాకు ఇంట్రెస్ట్ ఉండే, నా ఫ్రెండ్ ఉండే అప్పుడు వన్ ఆఫ్ the top ఇన్స్టిట్యూట్లో ఆఫ్థల్మాలజీ కొత్తగా మార్పు వస్తూ ఉంది. ఆర్డినరీ సర్జరీ నుంచి మైక్రో సర్జరీ పోయింది, మైక్రో నుంచి ఇంట్రాక్యులర్ లెన్స్, ఇంట్రాక్యులర్ లెన్స్ నుంచి అల్ట్రాసోనిక్ ఎనర్జీ తోటి surgeries, later on laser surgeries, ఈ రకంగా అడ్వాన్స్ అవుతున్న సందర్భంలో అప్పుడు నేను అప్పటికి డాక్టర్స్ ఉండ్రి, ఆర్థోపెడిక్ లేరు, నేను లేదు లేదు నేను ఇదే చేస్తాను చేయను. ఎందుకంటే సోషల్ వర్క్ కూడా బాగా చేస్తాను. ప్రపంచంలో అత్యధిక అందులున్న దేశం ఏది అంటే అత్యధిక కాదు, ప్రపంచంలో అంటే సగం మంది భారతదేశం ఉన్నారని ఈ సందర్భంగా చెప్తాను. సో సామాజిక స్పృహ కావచ్చు, అటు మనకు కొత్త మార్పులు వస్తున్నాయని చెప్పి నేను చేరడం జరిగింది. ఇవాళ ఇరవై మందికి ఉచితంగా ఆపరేషన్ చేయబోతున్నాను కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇప్పుడు పోవాలి, ఆ ఉచితంగా చేస్తే కూడా బురద ఉత్తరం ఇంకెంటలో బాగా పైసలు వస్తున్నాయట, స్కీములు వస్తున్నాయట, అది చేసేది చెప్తూనే ఉంటాం. సో రాజకీయంలో ఉన్నప్పుడు బురద కామన్, అంతకుముందు ఎవరేమో అనకపోదు. ఆ రకంగా క్లుప్తంగా చెప్పేసిన. సో స్టార్టింగ్ నాడు అట్లున్నది, ఇవాళ ఈ స్థాయికి వచ్చి ఇవాళకి కూడా నేను మా తోటి డాక్టర్స్ కావచ్చు, నా జూనియర్స్ కావచ్చు, కార్పొరేట్ వ్యవస్థతోటి పోటీ పడి ఇవాళ కూడా సంజయ్ కుమార్ పావని అంటారు హాస్పిటల్లో అపాయింట్మెంట్ దొరకాలంటే కొంత ఇబ్బంది ఉండే పరిస్థితి ఉన్నది. ఈరోజు కూడా పదకొండు ఏళ్ళగా రోడ్ల మీద పడి తిరుగుతుంది.
మీరు కూడా మరి మన మాతృభాష తెలుగు భాష మన మాతృభాష, ఆ మాతృభాష మీద ప్రేమతోటే మా నాన్న ఇలా చదివించాడు. ఎందుకంటే వాళ్ళ కాలంలో మా నాన్న చిన్నప్పుడు చదివినప్పుడు ఉర్దూ ఇబ్బంది పడ్డ కాలం, ఐదో తరగతి దాకా తెలుగు, తర్వాత ఇంగ్లీష్ మీడియం. మా ఫాదర్ రైటింగ్ డ్రాఫ్టింగ్ చూస్తే వాళ్ళ ఫైల్స్ బొచ్చాడు ఉన్నాయి, వేల వేల ఫైళ్ళు చూస్తే మీరు స్టాన్ అయిపోతారు ఆ ఇంగ్లీష్ చూస్తే, ఆ లాంగ్వేజ్ చూస్తే. అంటే ఉర్దూ మీడియం, ఉర్దూ మీడియం తెలుగు మీడియం, తెలుగు మీడియంలోకి వెళ్ళి వచ్చి అక్కడ కూడా మళ్ళీ ఒడిదొడుకులు మా నాన్నకు పైకి చదువులకు పోతా అంటే కింద పెద్ద వ్యవసాయం ఉండదు, గిడ ఊర్లో నువ్వేడికి పోతావు అంటే మొండేస వేసి ఓల్డ్ ఏజ్ స్కూల్ ఆరు నెలలు టీచర్ పని చేస్తే అప్పుడు పంపించారు మా నాన్న. అప్పుడు మల్టీపర్పస్గా ట్వెల్త్ ట్వెల్త్ కాకపోతే మళ్ళీ నేను చదువుతా అంటే లేకపోతే వ్యవసాయం చేయాలంటే నన్ను కూడా అనేవాళ్ళు. నేను మొన్న చెప్పిన ఓపెన్గా మా వాళ్ళు ఇచ్చే ఊరికే వ్యవసాయం మాకు ఊరు దగ్గర ఊరికే వ్యవసాయం దిక్కు పోతా అంటే మా నాన్న ఎందుకు పెడ తీస్తాను పోతావా అంటున్నాడు. అంటే అప్పటికే నైన్టీన్ సెవెంటీస్లోనే, నేను సిక్స్టీ టూ బార్ సెవెంటీస్లోనే విద్య తోటి వికాసం, విద్య ప్రాధాన్యత తెలిసిన కుటుంబం. ఆ రకంగా తిడుతుండే, ఆ పక్కడికి అంతకంటే ఎక్కువ టైం లేదు అంటుండే, ఆఫీస్లో పోతుండే, చాలా బిజీ. అడగంటే ఇట్లా ధర్మపురంలో అయితే మొత్తం ఇంటింటి క్లయింట్స్ అన్నమాట. సో ఈరోజు మన మాతృభాష నేర్పే మీరు పిల్లలకు తల్లిదండ్రులుగా మరి మీరే దాదాపుగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సర్కార్ బడి కడు కడు పేదస్తులు, అప్పుడేమో ప్రైవేట్ స్కూల్ ఎక్కువ లేక మేము కూడా కొంతమందిని, మా ఫాదర్ ఏమో అవుట్ ఆఫ్ కంప్లీట్ ఇంట్రెస్ట్, ఎందుకంటే మా ఫ్యామిలీలో అప్పటికి ఇంత హైదరాబాద్ ఇల్లు, మా పెద్దనాన్న పిల్లలు హైదరాబాద్లో, చిన్న పిల్లలు మన నరేంద్ర నాకు బాగా తెలుసు ఊటీ లారెన్స్లో, ఇప్పుడు నా అల్లుడు కూడా అసలు దొరికిండు ఊటీ లారెన్స్లో చదివాడు. కానీ అప్పుడు లేకుండే వ్యవస్థలో అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా we were they were forced to study in the government school. ఇప్పుడేమో అట్లా కాదు, కొద్ది గొప్ప ఫీజు కట్టినా ప్రైవేట్ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ కడు పేదస్తులు ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కడు పేదస్తులు అంటే ఒక తినడానికే కాదు, ఉండడానికి కూడా సరైన వ్యవస్థ లేని వాళ్ళు. సో మీరు చెప్పి ఇంటికాడ పోయి చదువుకున్నామంటే తెల్లారుస్తున్నా తెల్లారుస్తున్నా నాలాంటి వాడికి ట్యూషన్లు పెట్టి అటు ఇటు అది వేరే విషయం. సో ఇప్పుడు మొత్తంగా వాళ్ళకు మన సంస్కృతి నేర్పినా, సంస్కారం నేర్పినా, చదువు నేర్పినా, వాళ్ళకు పరిశుభ్రత నేర్పినా, ఆహార అలవాట్లు నేర్పినా, మన భాష నేర్పినా, ఏదైనా కానీ మీరే అబ్సల్యూట్లీ, ఇక వేరే అవకాశమే లేదు వాళ్ళకి. అలాంటి పిల్లలే మన దగ్గర ఉన్నారు. ఎంతటి బాధ్యత, గురుతర బాధ్యత మీ మీద ఉన్నదనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ సందర్భంలో నన్ను ఆహ్వానించింది ఇక్కడికి వచ్చినప్పుడు ఈ నాలుగు విషయాలు చెప్పడం జరిగింది. మీ అందరు కూడా ఇంత సావధానంగా మీరు అందరూ కూడా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, బీఈడీలు చేసి విశేషమైన అనుభవం కలిగిన టీచర్స్ ఉన్నారు. మరి మీ అందరికి కూడా ఇంత నాకు సమయం ఇచ్చినందుకు, నన్ను రమ్మని ఆహ్వానించిన జిల్లా విద్యాధికారికి, అదేవిధంగా యుఎన్డిపి మా నరేంద్ర అన్న వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించే ముందు నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ సబ్జెక్ట్ వరకు ట్రైనింగ్ చేయడం పెద్ద విషయం కాదు. దీంతో పాటు పిల్లలకు మాదక ద్రవ్యాలు అలవాటవుతున్నాయి,
అవి కూడా.
మనకు మీకు మెడిటేషన్ కూడా కావాలి అని చెప్పి ఇవన్నీ కూడా ఆలోచన చేసి డిఫరెంట్ యాంగిల్లో మీ అందరికీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా జీవో గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా.